Hi friends, welcome back to my channel Sailaja tailoring. ఈరోజు అయితే నేను జాకెట్ పీస్తో రాశి బుట్ట కటింగ్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఇలా 2 ఫోల్డింగు, ఈ 2 ఫోల్డింగ్ ఇలా ఉంచి ఇలా 4 ఫోల్డింగ్ చేయాలన్నమాట. మనకు ఆపోజిట్లో ఓపెన్స్ ఉండాలి, మన వైపు ఏమో ఫోల్డింగ్ ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఆది బ్లౌజ్ అయితే తీసుకొని ఈ ఆది బ్లౌజు పొడవు ఎంత ఉందో ఫస్ట్ చూసుకోవాలి. ఈ పొడవు వచ్చేసి ఇక్కడ నుంచి టేప్తో 8.5 ఉందన్నమాట. అసలు 8.5 ఉంది కాబట్టి 9.5 పెట్టుకోవాలి. ఈ 9.5 ఇంచెస్ అయితే ఒక గీత గీస్తున్నాను. ఇలా గీసిన తర్వాత స్కేల్ తోటి ఇలా గీసుకోవాలన్నమాట. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి ఈ చివరి నుంచి ఇక్కడకు ఒక 3 పాయింట్స్ పెట్టుకోవాలన్నమాట చంక డౌన్ కోసము. సన్నగా ఉన్న వాళ్ళకైతేనేమో 2.5 పెట్టుకోవాలి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి, మీడియం ఉన్న వాళ్ళకి 3, ఇంకొంచెం లావుగా ఉన్న వాళ్ళకేమో 3.5 పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను 3 ఇంచెస్ పెడుతున్నాను. తర్వాత హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇది హ్యాండ్ కదా, ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకోవాలి. ఇది హ్యాండ్ లూజ్ అసలు 1.5 ఇంచెస్ ఏమో 1.5 కానీ 2 కానీ ఖర్చు కోసము. తర్వాత బ్యాక్ సైడ్ చూసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ చూసుకోవడానికి ఎప్పుడైనా బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్ చూసుకోవాలి. ముందు వైపు అయితే క్రాస్ ఉంటుంది కాబట్టి అందుకని బ్యాక్ సైడే చూసుకోవాలి ఎప్పుడైనా. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి టేప్ తోటి ఇలా చూసుకోవాలి ఎంత ఉందనేది. 9 ఉంది, 9 ఇంచెస్ ఉంది కాబట్టి టేప్ తోటి ఈ 9 ఇంచెస్ ఇక్కడి నుంచి ఇలా పెట్టుకోవాలి. ఇది 9 ఇంచెస్ అన్నమాట. ఇక్కడేమో షోల్డర్ దగ్గర, భుజం దగ్గర ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచెస్ పెట్టుకోవాలన్నమాట. ఈ 1.5 ఇంచెస్ నుంచి స్టార్ట్ చేస్తూ ఇలా డౌన్ చేస్తూ ఇలా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇదేమో అసలు అనమాట. అసలు హ్యాండ్, మామూలు హ్యాండ్ ఎలా పెట్టుకుంటామో ఆ హ్యాండ్ అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు ఒక లైన్ను డ్రా చేస్తున్నాను. ఇదేమో ఖర్చు కోసం అనమాట.
ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం రాశి బుట్ట పెట్టుకుందాం అనుకున్నాం కదా, ఈ రాశి బుట్టకు వచ్చేసి ఇక్కడ పైన 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు, 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు, 4 అయినా 5 అయినా, అంటే మన ఇష్టం, మన చాయిస్ అనమాట. మనకు ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు అనమాట. 2 ఇంచెస్ అయితే కొంచెమే ఫ్రిల్స్ వస్తాయి పైన బుట్ట కోసము. 3 ఇంచెస్ అయితే 3 ఇంచులు అయితే మోయినంగా వస్తాయి, అంటే సింపుల్గా వస్తాయి అన్నమాట. 4 ఇంచులు 5 ఇంచులు అలా మన ఇష్టం అనమాట, ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే 3 ఇంచెస్ పెడుతున్నాను. ఈ 3 ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్ పెట్టుకోవాలి ఇక్కడ. నెక్స్ట్ ఏ సైజు వారికైనా ఇక్కడ నుంచి రాశి బుట్ట కోసం పెట్టుకునేటప్పుడు 2 ఇంచెస్ పెట్టుకోవాలి. ఏ సైజు వారికైనా 2 ఇంచెస్ పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 3.5 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ 3.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి అనమాట, ఇక్కడి నుంచి ఇలా డౌన్ చేస్తూ, ఇక్కడి నుంచి ఇలా డౌన్ చేస్తూ ఇలా కలపాలన్నమాట. ఇప్పుడు ఇలా దీంట్లోకి ఇలా కలిపేసేయాలి. చూసారు కదా, సింపుల్ అండి, సింపుల్గా కట్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి, అంతే ఈజీగా కట్ చేసుకోవచ్చు. కొత్త వారికైనా ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. ఇదేమో ఖర్చు కోసం తీసేస్తున్నాను. ఇది చూసారు కదా, ఇంక ఇలా అనమాట. ఇప్పుడైతే ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. తర్వాత మనము క్రాస్ తీయాలి కదా, ముందు వైపు క్రాస్ తీయడం కోసం అయితే ఇక్కడ 1.5 ఇంచెస్ కాడ ఒక డాట్ పెట్టుకోవాలి, ఒక మార్క్ పెడుతున్నాను. మనం ఇక్కడ చంక కోసము ఇలా ఒక మార్క్ పెట్టాం కదా, ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ టేపు తోటి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంటుందో చూసుకోవాలి. 9 ఉంది, 9 ఉంది కదా, ఈ 9ని సగం టేప్ తోటి ఇలా పట్టుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలన్నమాట క్రాస్ కోసం, క్రాస్ డౌన్ తీయడానికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ ఇలా దీంతో కలిపేసి మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ ఇలా కలపాలన్నమాట. ఇప్పుడు క్రాస్ కోసం ఇలా కట్ చేయాలి. ముందు వైపు ఇలా ఓపెన్ చేసి ఇక్కడ నుంచి ఇలా తీయాలన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ ఇలా సన్నగా ఇక్కడ వరకు కట్ చేయాలన్నమాట. ఇలా దీంట్లోకి ఇలా కలిపేసేయాలి. ఇలా క్రాస్ తీయాలి. ఇప్పుడేమో ఇంక ఇక్కడ బుట్ట కోసం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. 3 ఫ్రిల్స్ 4 ఫ్రిల్స్ అలా వస్తాయి, సింపుల్గా ఇలా వస్తాయి అన్నమాట. ఇది రాశి బుట్ట కటింగ్ అనమాట. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.